కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వెనుకబడిన ప్రాంతమైన ఉదయగిరిని ప్రత్యేక జిల్లాగా గుర్తించి అభివృద్ధి పరుస్తామని ఆ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్‌చార్జ్ దద్దుకూరి రమేష్ నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలో నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం కరువు కాటకాలకు నిలయంగా మారిపోయి వలసలకు మారుపేరుగా తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నియోజకవర్గాన్ని ప్రత్యేక కరువు మండలంగా ప్రకటించి ఇక్కడ రైతాంగాన్ని ఆదుకోవాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీతారామపురం మండల కన్వీనర్ హజ్రత్, ఉదయగిరి మండల కన్వీనర్ ఫాజిల్, దుత్తలూరు మండల కన్వీనర్ రాంబాబు, వరికుంటపాడు మండల కన్వీనర్ ముజీబ్, జలదంకి మండల కన్వీనర్ నరేంద్ర, కొండాపురం మండల కన్వీనర్ దుర్గాప్రసాద్, వీరితో పాటు అన్ని మండలాలకు సంబంధించిన పార్టీ అధ్యక్షులు పాల్గొన్నారు.
ఏ విధంగా ఎలక్షన్ చేయాలి, ముఖ్యంగా ఉదయగిరి ప్రాంతంలో కరువు పైన ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈ ఉదయగిరి 8 మండలాలు ఉదయగిరి నియోజకవర్గంలో కరువు తీవ్రంగా ఉంది. దాదాపుగా 50 సంవత్సరాల చరిత్రలో ఒక అక్టోబరు సెప్టెంబర్లో ఒక్క వర్షం కూడా పడకుండా తీవ్రమైన వర్షాభావ పరిస్థితుల్లో కనీసం 5% కూడా పైరు ఎక్కడ పైరు ఉండే పరిస్థితి లేదు. ఇటువంటి ఘోరాది ఘోరమైన కరువు ఎక్కడ పశుగ్రాస కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ఇటు పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్ కానీ, సోమశిల ఐలవరం కెనాలు, గండిపాలెం ప్రాజెక్టులో అసలు చుక్క నీళ్ళు లేవు. ఆ ప్రాజెక్టులు పూర్తయ్యి వస్తే తప్ప రైతుల పరిస్థితి దయనీయంగా ఉంటుంది. ఉదయగిరి నియోజకవర్గంలో ఇటు నుంచి ఉదయగిరి నుంచి నందిపాడు మీదుగా నందవరం వరకు పోవాలంటే ఆ రోడ్డు గుంతలమయంగా ఉంది. తిరుక్కొని మర్రిపాడు మీదుగా రావాలనే ఘోరమైన పరిస్థితి ఉంది. ఇది మన వాళ్ళు చేసే పరిపాలన. దయచేసి మేకపాటి రాజగోపాల్ రెడ్డి కానీ విక్రమ్ రెడ్డి ఆ ఒక్క రోడ్డు ఏదో ఒక రోడ్డు అయినా వేయమని కాంగ్రెస్ పార్టీ తరఫున వేడుకుంటున్నామని చెప్తున్నాను. చెప్పండి, ఈ గతంలో కూడా చెప్పిన ఆ రోడ్డు కూడా వేయలేకపోతే మరి ప్రభుత్వం గుంతలమయంగా ఉంది. ఇంత దయనీయమైన పరిస్థితులు ఆ ఒక్క రోడ్డు వేయండి చాలు ఉదయగిరికి. ఉదయగిరిని అందరూ జిల్లా చేసుకుంటున్నారు. ఉదయగిరిని జిల్లా కేంద్రంగా ప్రకటించమని ముఖ్యమంత్రి అడగండి. ముఖ్యమంత్రి పక్క ఎమ్మెల్యేలు నిలబడ్డారు కదా ఆ రోజు. ఉదయగిరిని జిల్లా కేంద్రంగా చేస్తే తప్ప ఉదయగిరి డెవలప్మెంట్ అయ్యే పరిస్థితి లేదు. ఉదయగిరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఉదయగిరిని మొట్టమొదటి జిల్లా చేయించి ఉదయగిరికి ఒక గొప్ప మెడికల్ కాలేజీ కూడా ఇప్పిస్తామని చెప్తున్నాం. కరువు ఆ పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్ మా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ప్రారంభించడం, అది పూర్తి చేసే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటాం. రేపు రాబోయే తెలంగాణలో 5 రాష్ట్రాల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరైనా వలసపోయిన ప్రతి ఒక్కరూ ఓటు చీలకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని కూడా ఉదయగిరి ప్రజల తరపున నేను వేడుకోవడం జరుగుతుంది. ఈ ఉదయగిరిని రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి పథకంలో నడిపిస్తాము. అన్ని రోడ్లు వేసి పేదలకి ఎవరు సాగులో ఉందో పట్టా ఇస్తా ఉన్నారు. ప్రతి పేదలకు భూమి పంచమని, సాగులో ఉండే వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వమని కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యంగా కోరుకోవడం జరుగుతుంది.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.